Telangana రాజకీయాల్లో రెండు కీలక పరిణామాలు నిన్ననే జరుగుతున్నాయి. మొట్టమొదటిదేమో కేటీఆర్ కల్వకుంట్ల తారక రామారావుకు ప్రాసిక్యూట్ చేయడానికి గవర్నర్ పర్మిషన్ ఇవ్వడం, దాంతో మిగతా రాజకీయ పరిణామాలు సంభవిస్తున్నాయి. ఫస్ట్ దీని గురించి మాట్లాడుకుందాం. కేటీఆర్ స్కీమ్ అనేవైతే ఈ కార్ రేసులో ఇప్పటిదాకా విచారణ జరిగింది. కేటీఆర్ మీద ఏదైతే ఏసీబీ వాళ్ళు విచారణ జరిపారో, 4 సార్లు పిలిచారు, అడిగిన ప్రశ్నలు అడుగుతున్నారు, అడిగినవి చేస్తున్నారనే విమర్శ వచ్చింది. దాన్ని కూడా ఆయన సమాధానం ఇచ్చే ప్రయత్నం చేసిండు. నేను సమాధానం ఎంత ఇచ్చినా అడిగిన ప్రశ్నలు అవి రిపీట్గా అవే అడుగుతున్నారు అన్నారు, అయిపోయింది. కొంచెం మరుగున పడ్డది. ఆ కేసు ఏమైంది ఇప్పటిదాకా తెలుస్తలేదు అని వచ్చింది. కానీ గవర్నర్ దగ్గర ఈ కేసు ప్రాసిక్యూట్ చేయడానికి గవర్నర్ దగ్గర పర్మిషన్ కోసం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అప్లై చేసింది. ఏమనంటే పబ్లిక్ సర్వెంట్స్ మీద విచారణ జరపాలంటే అవినీతి నిరోధక శాఖ చట్టం, అవినీతి నిరోధక చట్టం కింద ప్రొటెక్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఏదైతుందో దాని కింద విచారణ జరపాలంటే 17A ఏదైతే ఉందో దాన్ని అమెండ్ చేశారు. 17A పేరు మీద 2018లో అప్పుడు పబ్లిక్ సర్వెంట్స్ మీద విచారణ జరపడానికి, ముఖ్యంగా అవినీతి కేసుల విచారణ జరపడానికి ఈ పర్మిషన్ తప్పనిసరి అయింది. అంటే పబ్లిక్ సర్వెంట్ అంటే అటెండర్ నుంచి మొదలుకొని ప్రభుత్వ ఉద్యోగాలు, కలెక్టర్ల దాకా, చీఫ్ సెక్రటరీ దాకా. చీఫ్ సెక్రటరీ కానీ ఐఏఎస్ ఆఫీసర్లకేమో డిఓపిటి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలి. అంతకంటే కింది స్థాయి అధికారులందరికీ కూడా ఐపీఎస్, ఐఏఎస్లకు తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా కింది స్థాయిలో పర్మిషన్లు దొరుకుతాయి, సిఎస్ లెవెల్లో దొరుకుతాయి. అంటే గతంలో మొట్టమొదటి చట్టం ఏమంటే కేసు పెట్టేటప్పుడే ఏదైతే ఈ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేకుండే, ఛార్జ్షీట్ వేసేటప్పుడు పర్మిషన్ అవసరం ఉంది. 2018లో ఈ చట్టాన్ని సవరణ చేశారంటే కేసు పెట్టాలంటే కూడా పర్మిషన్ తీసుకోవాలని అప్పుడు మేము వ్యతిరేకించాం. చాలామంది రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టినాం పెద్ద ఎత్తున. అప్పుడు మేము వ్యతిరేకించింది ఏంటంటే మనందరం కూడా ఇప్పటికే లంచగొండ మితిమీరిపోతున్నారు, వాళ్ళ మీద ప్రాసిక్యూట్ చేయడానికి కేసు పెట్టడానికి కూడా అవినీతి నిరోధక చట్టం కింద కేసు పెట్టడానికి కూడా ఈ మొదట్లో పర్మిషన్ అంటే చాలా కష్టం, లంచగొండలు పెరిగిపోతారు, ఇంకా వాళ్ళకి రక్షణ ఇచ్చినట్టే లెక్క, రక్షణ గోడ ఇంకా పటిష్టం చేసినట్టే లెక్క. ఇప్పుడు పబ్లిక్ సర్వెంట్ కింద ఇప్పటికే రక్షణ గోడ ఉంది. ఎట్లాంటి ఎవరైనా పబ్లిక్ సర్వెంట్ మీద అరిస్తే కానీ నా విధులకు ఆటంకం కలిగించారని వాడు సెక్షన్ 353 IPC కింద కేసు పెడతారు. అటువంటిది ఇప్పుడు ఈ అవినీతి కేసులో కూడా కేసు పెట్టాలంటే కష్టం. అట్లాగే అవినీతి పరులను రక్షించడానికి, నీతి పరులను శిక్షించడానికి ముఖ్యంగా లంచం ఇవ్వడం ఎంత, తీసుకోవడం ఎంత నేరమో ఇవ్వడం కూడా అంతే నేరం అని గాడిదను గుర్రాన్ని ఒకే కట్టిన సందర్భం కూడా చూసినాం. దాని మీద విమర్శలు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు చట్టం వచ్చేసింది, దాన్ని 2018 నడుస్తూనే ఉంది. కనుక ఈ ప్రకారం ఏంటంటే అటెండర్ నుంచి చీఫ్ సెక్రటరీ దాకా, మంత్రుల నుంచి ముఖ్యమంత్రి దాకా, లేకుంటే మంత్రుల నుంచి కేంద్రంలో అయితే ప్రధానమంత్రి దాకా పర్మిషన్ తీసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ అడ్డం వచ్చింది, పర్మిషన్ ఇవ్వడానికి ఇప్పటిదాకా గవర్నర్ అంగీకరించలేదు అని అంటుంది. గవర్నర్ దగ్గర కూడా మొత్తం ఫైల్ అంతా పెట్టి ఆయన మంచి చేసిండా చెడ్డ చేసిండా ఇవన్నీ ఉండవు. కేవలం పర్మిషన్ అంటే మీకు నేరం చేసిండు అనుకుంటున్నాం మేము కనుక ఈ మన అవినీతి నిరోధక శాఖ కింద మనం కేసు పెడుతున్నాం. అవినీతి నిరోధక చట్టం protection of anti corruption act 1988లో వచ్చింది. అది 2018లో 30 ఏళ్ల తర్వాత అది సవరించబడ్డది. 40 ఏళ్ల తర్వాత సవరించిన చట్ట ప్రకారం మేము పర్మిషన్ తీసుకోకుండా కేసులు పెట్టలేం కనుక చేస్తామని పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు మంత్రి ఆనాడు KTR గారు ఆనాడు గౌరవ మంత్రిగా ఉన్నాడు. ఇరిగే మన పరిశ్రమలు IT రెండు రంగాలు చూసుకున్నాడు కనుక, పరిశ్రమల రంగం IT రంగం చూసుకున్నాడు కనుక ఆనాడు ఏదైతే ఈ కార్ రేసులో కీలకంగా హెచ్ఎండిఏ నుంచి 54.88 54 కోట్ల 88 లక్షల రూపాయలు గ్రీన్ కోర్ సంస్థకు అక్రమంగా పంపించారు. ఎలాంటి విదేశీ మారక నిబంధనలు నిల్వల నిబంధనలు పాటించలేదు. అట్లాగే 10 కోట్ల కంటే మించి ఇవ్వద్దు కనుక అది కూడా పాటించకుండా హెచ్ఎండిఏతో ఇచ్చించారు ఒక ఆర్డర్లో, ఒక మౌఖికమైన ఆర్డర్లో అని ఒక మాట వచ్చింది. దాని మీద నడుస్తుంది కేసు. ఇది ఇప్పుడు ఏంటంటే దాని మీద ముందుకు పోయి కేసు పెట్టాలంటే పర్మిషన్ అవసరం. అరవింద్ కుమార్ గారు ఐఏఎస్ ఆఫీసర్ కనుక ఆయనకేమో డిఓపిటి నుంచి అక్కడి నుంచి రావాలి, మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వాలి. అదే రెడ్డి గారికి అయితేనేమో చీఫ్ సెక్రటరీ పర్మిషన్ ఇచ్చేస్తారు, అయిపోతుంది. కానీ KTRకి మాత్రం మాజీ మంత్రి ఆనాడు కనుక ఆనాడు పొజిషన్లో ఉండి పదవిలో ఉండి ఈ అక్రమాలకు పాల్పడ్డారు అని దాని మీద కేసు కనుక 17A కింద పర్మిషన్ ఇవ్వమని గవర్నర్కి పెట్టుకుంటే గవర్నర్ నిన్న పర్మిషన్ ఇచ్చిండు. అక్కడి నుంచి మొదలైంది కథ. పర్మిషన్ ఇవ్వగానే ఏమంటున్నారంటే, చూసిన మొన్నటిదాకానేమో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో చూసిండ్రా మేము KTRని అరెస్ట్ చేస్తామంటే పర్మిషన్ ఇవ్వలేదు, గవర్నర్ దగ్గర పెండింగ్లు పెట్టుకున్నారు, అటు బీసీ బిల్లులు పెట్టుకున్నారు, ఇటు కనీసం నిందితుల మీద చార్జ్ మేము కేసు బుక్ చేయడానికి కూడా చేయడం లేదు, బీజేపీ BRS ఒకటే అని మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసింది. ఇప్పుడు ఏమవుతుంది, ఇచ్చినాం కదా ఏం చేస్తారో చూడండి, మేమైతే పర్మిషన్ ఇచ్చాం, మరి KTRని అరెస్ట్ చేస్తామన్నారు, కేసీఆర్ని అరెస్ట్ చేస్తామన్నారు, అన్ని కేసుల్లో వీళ్ళందరూ జైలుకు పంపుతామన్నారు, చిప్పకూడు తినిపిస్తామన్నారు కదా, ఇంకెప్పుడు తినిపిస్తారని చెప్పి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ సవాల్ చేస్తుంది కాంగ్రెస్ను. నిన్న ఇచ్చిండ్రు, 24 గంటలు కాలేదు, ఇప్పుడు వాళ్ళు సవాల్ చేస్తున్నారు. చూస్తున్నాం కదంటే రాజకీయాలు ఇట్లాగే ఉంటాయి. ఇప్పుడు ఏమైందంటే what next, ఏం జరుగుతుందని ఆలోచన చేస్తే ఏం జరగబోతుందో చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. ఇప్పుడు ఏంది అంటే పర్మిషన్ ఇచ్చిండ్రు, ఇవ్వగానే ఇళ్ళకైనా పండగగానంటే పర్మిషన్ ఇవ్వగానే తెల్లారికల్లా కటకటాలు ఎక్కి పెడతారు, కటకటాలు రుద్రయ్యగా మారడు ఎవరు KTR. ఎట్లా అరెస్ట్ చేస్తారో చూద్దాం, అరెస్ట్ చేయనియండి, ఛాలెంజ్ చేస్తున్నాను, అరెస్ట్ చేయలేరు, ఆ దమ్ము లేదు ఈ ప్రభుత్వానికి కానీ KTR సవాల్ చేసింది. వాళ్ళు వేరే కేసులో వేరే వాస్తవాలు చెప్పడానికి ప్రెస్ మీట్ చిట్చాట్ నిర్వహించి మన BRS భవన్లో ఈ మాట అన్నారు. ఇప్పుడు ఇది మీద దీని మీద పెద్ద చర్చ, అరెస్ట్ చేయలేమా, మునగాళ్ళం కాదా, మేము చేసేటప్పుడు చేస్తాం చూడండి, మా ప్రతాపం చూపెడతాం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. పొద్దున్న నుంచి అదే కూడా నడుస్తుంది వాళ్ళంతా. అంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే మన వాదము ప్రతివాదం, విమర్శలు ప్రతి విమర్శలు, దానిలో అర్ధ సత్యాలు అసత్యాలు చెప్తున్నారు. నా ఉద్దేశం ఏంటంటే KTR ప్రొసీజరల్ కోడ్లు తప్పు చేసిండు. అంటే ప్రొసీజరల్ కోడ్లు ఏమైందంటే ఆ 10 కోట్ల పర్మిషన్ లేని పరిస్థితిలో నుంచి 54 కోట్ల రూపాయలను విదేశీ మార్గం అటు వాళ్ళకి పంపడం, అది ఓరల్గా చెప్పడం, చెప్పిన నేనే ఈమన నేనే వచ్చే ప్రభుత్వం మాదే అనుకొని రెక్టిఫై చేసుకుందాం తర్వాత అనుకుని నేనే మంత్రిగా ఉంటా అనుకున్నా అని ఆయన అంటున్నాడు. అట్లా ఉండదు కదా, ప్రభుత్వాలు శాశ్వతం కాదు. ప్రజల తీర్పు ఎట్లా ఉంటుందంటే విసిరి కొడితే ఏ మూల కొడతారో బంగాళాఖాతంలో పడేసారు తీసుకుపోయి. అందుకనే 9.5 ఏళ్ల ప్రభుత్వాన్ని గంగల కలిపిండ్రు. ఆయన ఫామ్ హౌస్కి పరిమితం చేసిన అహంకారం అవినీతి ఓడించింది వాళ్ళని. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చి కూడా 2 ఏళ్ళు అవుతుంది. 2 ఏళ్ళకి అదే పద్ధతిలో పోతుంది, ఏం తేడా లేదు. కానీ ఒక 5-6 కేసులు పెట్టి వీళ్ళందరూ తిప్పలు పెడదామని చూసాను. ఎందులో ముందర పడే పరిస్థితి లేదు. అది కాళేశ్వరం కమిషను రిపోర్ట్ అట్లాగే ఉంది, సిబిఐకి అప్పచెప్పారు. దాని మీద కేసీఆర్ను KTRని ఏం చేయలేకపోయినారు. అట్లాగే భద్రాద్రి యాదాద్రి కమిషన్ వేసిండ్రు, దాని రిపోర్ట్ వచ్చి కూడా 6-7 నెలలు అయిపోయింది, దాని మీద ఏం చేయలేకపోయినరు. గొర్రెల కుంభకోణం ఎటుపోయిందో తెలియదు. ఈ టెలిఫోన్ ట్యాపింగ్ నడుస్తూనే ఉంది రావణ కష్టంలాగా, దాని మీద నడిచేది నడుస్తున్నది. ఇక ఈ కార్ రేసు ఇక్కడికి వస్తే దీనిలో ఏమవుతుంది, ప్రొసీజర్ ఆస్పెక్ట్లో అధికారులు జైలు పోతారు కానీ మనకు రాజకీయ నాయకులు పోరు. ఏమంటే వార్డు మెంబరు కానీ సర్పంచ్ కానీ పంచాయతీలో ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి పలానా డబ్బులు అటు పంపు అంటే ఈఓ పంచాయతీ పంపుతాడా, లేకపోతే పంచాయతీ సెక్రటరీ పంపుతారా? జైలు పోతే పంచాయతీ సెక్రటరీ కదా. కానీ పంచాయతీ సెక్రటరీకి ఏ బాధ్యతగా పంచాయతీలో అవకతవక జరగకుండా చూడాలో, ఏమైనా మీటింగ్ పెట్టకపోయినా 90 రోజుల్లో పంచాయతీ మీటింగ్ పెట్టకపోయినా 180 రోజుల లోపల, ఇప్పుడు 2 నెలలకు మీటింగ్, 2 నెలలకు 60 రోజుల లోపల గ్రామ సభ పెట్టకపోయినా ఎవరున్నా సస్పెండ్ అవుతారు? పంచాయతీ సెక్రటరీ అవుతారు, సర్పంచ్ కాడు, వార్డు మెంబర్ అంతకంటే కాడు. కనుక అదెట్ల రూలు ఇక్కడ కూడా ఈ రీసెంట్ నోట్ రాసి మీరు ఇచ్చింది కరెక్ట్ కాదు, మీ ఆర్డర్ మేము పాటించలేము అని చెప్పి కనుక అప్పుడు అరవింద్ కుమార్ గాని వీళ్ళు రాసి ఉంటే సమస్య ఉండకపోతుండే. వాళ్ళు బాధ్యులు గారు. KTR గారే గట్టిగా ఒత్తిడి చేసిండ్రు, ఇచ్చిన వాటి అందుకుంటుండే. ఆయన ఒత్తిడి చేసింది ఓరల్ మాటల ద్వారా, రికార్డు ఎక్కడ ఉండదు. ఎవరు పోతారు జైలుకు? రాజశేఖర రెడ్డి గారు హయాంలో పోయినట్టే అయితే శ్రీలక్ష్మి బీపీ ఆచార్య పోయినరు. మొన్నటి మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బాగా స్వామి మించి స్వామి భక్తి, రాజును మించి రాజభక్తి చూపెడితే ఎవరు పోయినరు జైలుకు? సంజయ్, అట్లాగే సునీల్ కుమార్ పోయినారు. చూసినాం కదా ఆంధ్రప్రదేశ్లో. ఇది కూడా అంతే. అధికారులు కనుక తప్పు చేస్తే అధికారులు జైలుకు పోతారు, కానీ రాజకీయ నాయకులు ఎప్పుడు సేఫ్ సైడే ఉంటారు, సంతకాలు ఎక్కడ చిక్కరు. అమాయకంగా చంద్రబాబు నాయుడు కదా 13 సంతకాలు పెట్టినట్టు పెడితే చెప్పలేము. మన స్కిల్ డెవలప్మెంట్ కేసులో అదే జరిగింది కదా. చంద్రబాబు నాయుడు జైలుకి ఎందుకు పోయిందంటే సంతకాలు పెట్టిండు, మళ్ళీ క్విడ్ ప్రోకో కింద అవే డబ్బులు వెనక్కి వచ్చినాయి. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ కార్ రేసులో కూడా ఈ 54 కోట్లు అటు తీసుకుంటే 44 కోట్ల రూపాయలు ఈ ఎలక్టోరల్ బాండ్స్ BRSకే ఇచ్చారని ఒక ఆరోపణ. గ్రీన్కో సంస్థ ఓన్లీ BRSకి ఇయ్యలే, కాంగ్రెస్కి ఇచ్చింది, బీజేపీకి ఇచ్చింది, మనకు వైసీపీకి ఇచ్చింది, టీడీపీకి ఇచ్చింది, BRSకి ఇచ్చింది, అన్ని పార్టీలకు ఇచ్చింది, ఒక కమ్యూనిస్ట్ పార్టీలు తప్ప. అంటే అర్థమైంది ఏంది, గ్రీన్కో అనే సంస్థ అన్ని పార్టీలకు విరాళం. మేఘా కృష్ణారెడ్డి కూడా అంతే కదా, అన్ని పార్టీలకు. కాకపోతే అధికార పార్టీకి ఎక్కువ విరాళాలు వస్తాయి, అంతకని ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ కేసులో ఏం జరగబోతుందో లెవెల్లో ఇప్పుడు ఈ ఏదైతే గవర్నర్ పర్మిషన్ ఇవ్వగానే రేపో ఎల్లుండో కేటీఆర్ అరెస్ట్ చేస్తారని అరెస్ట్ అవుతారని అంటున్నారు. ఫస్ట్ ఎఫ్ఐఆర్ దాఖలు చేయాలి కోర్టులో, దానికి ఎఫ్ఐఆర్లో నిందితుడు 1, 2, 3 పేర్కొనాలి. ఆ తర్వాత దాని మీద ఎంక్వైరీ చేసిన వాస్తవాలు ఏమున్నాయి, ఇప్పటిదాకా KTRను అట్లాగే అరవింద్ కుమార్ను బిఎల్ఎన్ రెడ్డిని అడిగారు కదా, వీళ్ళందరూ సాక్ష్యాలను బట్టి ఏం జరిగింది, అక్కడ ఏం తప్పు జరిగింది, ఎలక్షన్ కోడ్ ఉండగా చేస్తే ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేయలే, ఇంతవరకు ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేయలే వీళ్ళ మీద. మరి అటువంటి అప్పుడు మరి ఫిర్యాదు చేయని ఎలక్షన్ కమిషన్ను మళ్ళీ ముందరకు తీసుకొస్తారా, లేకపోతే ఈ మొత్తం ఫిర్యాదులను విచారించిన దాన్ని బట్టి ఎంక్వైరీ దాన్ని బట్టి ఏం నేరారోపణ చేస్తారు, దాన్ని బట్టి అరెస్టులు ఉంటాయా లేవో చెప్పలేం. కానీ గతంలో లాగా కేసీఆర్ చేసినట్టు కోదండరామరెడ్డి మనకు కోదండరామ్ ఇల్లు పగలగొట్టడం, తలుపు పగలగొట్టడం, అట్లా ఇటు పక్కన బండి సంజయ్ని మొత్తం ఊరు ఊరా దింపడం చూశాను కదా. నిన్న కేసు కొట్టేసాను బండి సంజయ్ మీద, 10th class paper Hindi paper లీకేజ్లో కొట్టేసాను ఆయన పేరు మీద. మీకు ఏం ఆధారాలు చెప్పండి అని క్వాష్ చేసాను పిటిషన్ మన ఎఫ్ఐఆర్ను. అట్లా గతంలో లాగా కేసీఆర్ చేసినంత అన్యాయంగా పోలీసులు అయితే వాడుకోలే ఇప్పుడు ఏది Revanth Reddy ప్రభుత్వం, దాన్ని అభినందించాలి. కానీ Revanth Reddy ప్రభుత్వం రేపు మళ్ళా నన్ను జైలుకు పంపించారు కానీ KTRని కూడా ఒకసారి పంపిద్దామంటే ఆయన పోయిన కేసు వేరు, ఈయన పోయే కేసు వేరు. ఆయనది 50 లక్షల రూపాయలు లంచం ఏమో చూపి ఓటుకు నోటు కేసులో దొరికిండు ఆయన. వీడు అట్లా కాదు, వీడు చేతికి మాట్లాడకుండా KTR పంపించేసిండు, డబ్బులు అటు పోయినాయి. డబ్బులు ఎటు పోలే, ఎక్కడే ఉన్నాయి. సొమ్ములు పోనాయండి అని వెనకటి మాట. సొమ్ములు పోలే, సొమ్ములు ఎక్కడ పోయినా అక్కడే ఉన్నాయి. కానీ అక్రమంగా పంపినని ఆరోపణ కనుక చూద్దాం ఏం జరుగుతుందో. ఆ సొమ్ములు వాపసు చేస్తారా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఒప్పందాన్ని, ఈ కార్ రేస్ ఒప్పందాన్ని మళ్ళీ రద్దు చేసుకుంది కనుక వయలేషన్ ఆఫ్ అగ్రిమెంట్ కనుక దాన్ని బట్టి అగ్రిమెంటు నిరాకరించింది కనుక 8 కోట్ల రూపాయలు ఫైన్ కడతారా, 80 కోట్లు కడతారా, చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద ఈ కార్ రేసులో ఈ గవర్నర్ అనుమతి ఇవ్వడం వల్ల కేటీఆర్ అరెస్ట్ అవుతారా లేదా అనేది $1 మిలియన్ ప్రశ్న. దీనికి ఏసీబీ సమాధానం చెప్పాలి, కోర్టు సమాధానం చెప్పాలి, ఆ తర్వాత చూద్దాం. రాజకీయంగా మాత్రం రేపో ఎల్లుండి అరెస్ట్ అయిపోతున్నారు కేటీఆర్ అంటున్నాను, కాదని నేను అంటున్నాను.